Janasena party రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్థాపింపబడింది. ఆ సమయంలో జరిగిన ఎన్నికలలో తెలుగుదేశం, బీజేపీ పార్టీలకు పవన్ కళ్యాణ్ గారు మద్దతు ప్రకటించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో జనసేన పోటీ చేయలేదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఎస్పీ, వామపక్ష పార్టీలతో కలిసి మొదటిసారి పోటీ చేయడం జరిగింది. దాదాపు వందకు పైగా స్థానాల్లో పోటీ చేస్తే కేవలం ఒక స్థానం మాత్రమే గెలిచింది. అది కూడా రాజోలు నియోజకవర్గంలో జనసేన పార్టీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గెలిచారు. రెండు చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ కూడా ఓడిపోయారు. ఇదిలా ఉంటే ఇప్పుడు మరోసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి. ఈసారి ఎన్నికలలో ఎలాగైనా గెలిచే అసెంబ్లీలో అడుగుపెట్టాలని పవన్ భావిస్తున్నారు. ఇదిలా ఉంటే బుధవారం మంగళగిరి జనసేన ప్రధాన కార్యాలయంలో రాజోలు జనసేన నియోజకవర్గ నేతలతో పవన్ కళ్యాణ్ గారు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో త్వరలో జరగబోయే ఎన్నికల్లో మరోసారి రాజోలు నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు పవన్. సార్వత్రిక ఎన్నికల్లో ప్రణాళికల బద్ధంగా అనుసరించాల్సిన విధానాలపై రాజోలు జనసేన కేడర్కి పవన్ పలు సూచనలు చేయడం జరిగింది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుగు ఇండస్ట్రీ వారు స్పందిస్తూ ఉన్నారు. అయితే తాజాగా హీరో మంచు మనోజ్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాజకీయాలను ఏలే స్థాయికి వచ్చాడు నేడు. ఆయనకి ట్రూగా హ్యాండ్సప్ చెప్పినా పర్వాలేదు, ఒక్కసారిగా రాజకీయాలను తారుమారు చేశారు ఆంధ్రప్రదేశ్లో. గ్రేట్ సార్ మీరు అంటారట మంచు మనోజ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.